ఏ పని చెప్పు అస్సలు చేయరు ప్రతిదా. ఆగమ్మా ఆగు, చెప్పులు వేసుకునే టైం ఇవ్వమ్మా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆల్రెడీ తమ్మునేలు చూసుంటారు కదండి, కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరండి ఈ వీడియోలో ఏంటా అన్నది. ఈ వీడియోకి ఐడియా ఇచ్చిందంటే అసలు థాట్స్ ఇచ్చింది మాత్రం మా అమ్మాయి. నేనైతే పిచ్చగా ఎంజాయ్ చేస్తూ చేశాను. సో అది ఎలా చేశానా అవన్నీ అన్నది ఒకసారి చూసి లాస్ట్లో మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. చిట్టి, ఆ అమ్మా నాకు కొంచెం పని ఉన్నది, వంటింట్లో సామాన్లు ఉన్నాయి, కొంచెం కడిగేయమ్మా. ఎక్కువ గిన్నెలే లేవు, నాలుగు గిన్నెలే ఉన్నాయి. ఒక్క ఐదు నిమిషాలమ్మా, పాట మంచి పాట వస్తుంది, అయిపోయాక చేసేస్తానే. ఏ పని చెప్పు అస్సలు చేయరు, ప్రతిదానికి ఏదో ఒక వంక. అస్సలు ఎంత చేస్తానో వాళ్ళకి చాకరీ. చిన్న నాలుగు గిన్నెలు ఉన్నాయి చూసాడు, నాలుగు నాలుగు గిన్నెలు కూడా చేయలేకపోతుంది అస్సలు. ఏమిటో ఈ కాలం పిల్లలు. ఇప్పుడు నేనేమన్నానమ్మా, ఐదు నిమిషాలే కదమ్మా ఆగమన్నాను, అలా తోమేస్తావేంటి? ఆగమ్మా ఆగు, పని చెప్తుంది, ఐదు నిమిషాలు ఇమ్మంటే ఇవ్వదు. ఏంటో ఇక నస. చిట్టి, అమ్మా సామాన్లు ఎలాగూ తోమలేదు, కనీసం నాకు కొంచెం బయట పని ఉందమ్మా, రెండే రెండు బట్టలు ఉన్నాయి, కొంచెం మడత పెట్టేశాయి. ఒక్క టూ మినిట్స్ అమ్మా, టూ మినిట్స్, మంచి సీన్ అవుతున్నది రా, నువ్వు కూడా కూర్చో. టూ మినిట్స్ అమ్మా, టూ మినిట్స్ అయిపోయాక వెళ్ళి మడత పెట్టి, టూ ఏ టూ మినిట్స్ రా, వచ్చి కూర్చో నువ్వు కూడా. రెండు బట్టలు ఉన్నాయి, మడత పెట్టే అంటే చాలు, వీళ్ళకి మాత్రం అన్నీ అందించాలి. ఒకటి ఓ పనికి ఆడపిల్లని పేరుకే కానీ ఒక్క పనికి ఉపయోగం ఉండదు. అయిపోయి అమ్మ టూ మినిట్స్ అని చెప్పాను కదమ్మా, మంచి సీన్ అయిపోతుందమ్మా, మళ్ళా సినిమా రాదు కదా. బా ఆగలేవా అమ్మా? ఏంటో అన్ని చెప్ వచ్చే లోపల అన్ని పనులు చేసుకుంటే నన్ను పిలవడం ఎందుకమ్మా? చిట్టి, అమ్మా ఇవి కొంచెం పెద్ద పెద్ద పదాలు ఇంగ్లీష్లో ఉన్నాయి, నీకు కొంచెం బాగా తెలుసు కదమ్మా, కొంచెం నాకు ఇది చెప్తావా? కొంచెం అర్థం కావటం లేదు, మళ్ళీ అది రిప్లై ఇవ్వాలి కదా, ఏదో మా గ్రూప్లో లేడీస్ గ్రూప్లో వచ్చింది, కొంచెం చెప్పమ్మా. ఒక్క పది నిమిషాలమ్మా, ఇది కొంచెం సబ్మిట్ చేసేయాలి, ఒక్క పది నిమిషాలు, పది నిమిషాలు నేను నీకు వచ్చి అన్నీ చెప్తానే, ఒక్క పది నిమిషాలు ప్లీజ్ అమ్మా. అదేమిటే ఎప్పుడు ఫోనే పట్టుకుని ఉంటావు కదా, నేను అడిగినప్పుడు చదివేసుకుంటానంటావా? ఏమిటైనా బాగుందా? చూడు నేను ఇలా పక్కన పెడతాను ఫోన్, నువ్వు మాత్రం ఫోన్ పట్టుకుంటావు అని నాకు అడిగేటప్పటికే డౌట్లు నీకు బాగా వచ్చేస్తుంది. అంతేలే, కన్నాను కదా, ఏం దేనికి హెల్ప్ ఉండదు, నేనే చూసుకుంటానులే ఏదో రకంగా. చెల్లి నేను నీకు ఒక మెసేజ్ పెడతాను, దాన్ని ట్రాన్స్లేట్ చేసి చెప్ప. అదా అదేంటో చదివిసుకుంటుందటమ్మా, మనం అడిగినప్పుడే అన్నీ చదివిసుకుంటాను చదివిసుకుంటాను అంటారు. అంతేలే, మనం అంతే వాళ్ళకన్నాం కానీ మనకేమైనా వాళ్ళు ఏమైనా ఉపయోగమా ఏంటి? నీకు పంపించాను ఇప్పుడే, నాకు ఒకసారి దాన్ని అర్థం చెప్పే.
నేనేమన్నానమ్మా, పది నిమిషాలు ఆగమన్నాను అంతే కదా. చదువుకోమంటే చదువుకుంటే చదువుకున్నానంటారు, ఫోన్ పట్టుకుంటే పట్టుకున్నానంటారు. ఏంటో ఇప్పుడు పిన్నిని అడిగేయాలా అమ్మా? ఏంటో మా అమ్మ అస్సలు అర్థం కాదు. చిట్టి, ఆ అమ్మా చిట్టి ఎక్కడుందో? ఆ అమ్మా చెప్పు. ఆ అనపోతే ఎక్కడున్నావే, ఒకసారి ఇలా రా. మా మమ్మీ ఎందుకో కాల్ చేసి పిలుస్తున్నది, నేను తర్వాత చేస్తాను. ఏంటమ్మా రావే ఒకసారి. ఏంటమ్మా ఏంటి లహరితో ఫోన్లో మాట్లాడుతున్నాను, ఏంటి చెప్పు. ఆ బాల్కనీలో బట్టలు ఉన్నాయి, ఒకసారి తీసుకొచ్చి అమ్మా. అమ్మ ఇప్పుడు బాల్కనీ నుంచే కదమ్మా వచ్చాను, అంతలా అరిచినప్పుడైనా చెప్పాలి కదమ్మా అక్కడి నుంచి తెచ్చిమని. ఏంటమ్మా ఏంటే అయితే ఏంటి? చెప్పింది వినవా? తీసుకురావా చెప్పు, నేనే తెచ్చుకుంటాను, నేనే తెచ్చుకుంటాను. కాదు అమ్మ నువ్వు అక్కడ ఆగు, తెచ్చుకుంటాను నేనే. అమ్మ ఈరోజు వంట ఏంటి? ఇగో ఇప్పుడే తోటకూర పప్పు ఆపేనే, దా వేడివేడిగా తినేద్దాం భోజనం. దా. తోటకూర పప్ప బయట ఆర్డర్ పెట్టుకుందామమ్మా. ఇంతలాగా వండాను కదే, ఇప్పుడు బయట ఆర్డర్ ఫుడ్ ఏంటే? ఏమైనా భావ్యంగా ఉందా? ఇంతలా కష్టపడి నీకోసం రాత్రి పగలు ఉద్యోగాలు చేసి వంటలు వండుతుంటే బయట ఆర్డర్ పెట్టుకుంటావా? ఎన్నో ఆర్డర్లు పెట్టేసామమ్మా. అప్పుడెప్పుడో జమానాకి నాకు తెలిసి అన్న పుట్టినరోజు అది ఎప్పుడో అయింది, అప్పుడు పెట్టావు. ఇప్పటికొచ్చి లేదు. ఎప్పుడు తోటకూర పప్పు, బెండకాయ కూర, దొండకాయ కూర అదే కదమ్మా. ఈరోజుకు ఆర్డర్ పెట్టుకుందామమ్మా. ఏంటే సమాధానాలు చెప్తున్నావు, ఎదురు సమాధానాలు, ఆర్డర్లు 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 అని బాగా అలవాటు అయిపోయింది ఎదురు సమాధానాలు చెప్పడం నీకు.
ఏమనకుండా కామ్గా ఉంటే బెటర్ ఏమో, సైలెంట్గా ఉందాం.
ఇంతలా మాట్లాడుతున్నాను, నోరు మెదపవేమే? అంతలాగా నీకేంటి, నేను పిచ్చిది అమ్మ అరుస్తూనే ఉంటుంది అని చెప్పి నీకు అలాగ అనుకున్నా, అలాగే అరిచి అరిచి అదే ఊరుకుంటుంది అనుకుంటున్నావా? మాట్లాడితే మాట్లాడానంటావు, మాట్లాడకపోతే మాట్లాడానంటావు, ఏంటో నీతోటి. చిట్టి పోపు మాడిపోతుంది, అర్జెంటుగా వెళ్ళి టమాటాలు తీసుకురావే. ఉన్నాయనుకున్నానే మర్చిపోయాను, అర్జెంటుగా వెళ్ళి తీసుకురావే. సరేనమ్మా, చెప్పులు వేసుకుని వెళ్ళొచ్చేస్తానే. నీకు చెప్పే బదులు నేనే తెచ్చేసుకుంటే సరే, ఎందుకు ఇంకా ఈ గోలంతాను. వీళ్ళకి ఏం చెప్పినా చెయ్యరు అసలు, అస్సలు చెయ్యరు. ఆగమ్మా ఆగు, చెప్పులు వేసుకునే టైం ఇవ్వమ్మా.
చిట్టి చిట్టి, ఏంటమ్మా? ఏం లేదే, కొంచెం జ్వరంగా ఉంది. ఇల్లు గుమ్మాలు ఈరోజు తుడిచేస్తావా నువ్వు కొంచెం? అయితే సరే ఆగమ్మా, రెండు చెంబులు స్నానం పోసుకొచ్చేసి చక్కగా ఇల్లు తుడిచేస్తాను. ఆ తర్వాత నీకు కాఫీ కూడా పెడతానమ్మా. మీకు చెప్పే బదులు నేను చేసుకుంటే సరే. జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా నేనే చేసుకోవాలి, అంతేలే. అమ్మను కదా, నాకంటూ ఎవ్వరూ సాయం చేయరు. జబ్బుతో పోయినా పర్వాలేదు మీకు, మీ స్నానాలు మాత్రం ముఖ్యం. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, ఎంత చేస్తానే మీకు చాకరీ. అమ్మా అమ్మా నువ్వే కదా అంటావమ్మా లేస్తూనే స్నానం చేయమని, అది కూడా ఆగలేవా? ఆగమ్మా ఆగు, తుడవకు. ఏంటమ్మా నానే స్నానం చేయమంటారు, చేయడానికి వెళ్తేనేమో ఇలాగంటావు.
లేవగానే.
ఏంటమ్మా బాబోయ్. చూసారా అండి సీన్స్ అన్నీ చూసారా? మా అమ్మాయి నాకు, అమ్మ ఈ వీడియో చెయ్యమ్మా, నేను చాలా ఇంట్లో అబ్జర్వ్ చేస్తున్నాను మన ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ అన్నప్పుడు, ఆ ఏముంటుందిలే ఏముంటుందిలే అనుకున్నాను. కానీ అది నాకు థాట్స్ చెప్పినప్పుడు, నేను దాన్ని ఇంప్రవైజ్ చేసుకుంటూ చేసినప్పుడు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశానండి. Almost four to five scenes చూసుంటారు కదా, ఆల్మోస్ట్ సిక్స్ దాకా చేసాము. అది రెగ్యులర్గా చూ అది చేసి మా దాంట్లో అబ్జర్వ్ చేస్తున్నవేనట. సో మీ అందరిలో ఎవరైనా మీ మామ్ డాటర్ కానీ మామ్ సన్ కానీ ఎవరైనా ఇలాంటి వాటిలో ఏ ఒక్కటైనా ఫేస్ చేసినా కిందన కమెంట్ చేయండి. థాట్ ఇచ్చిన మా అమ్మాయిని మాత్రం బ్లెస్ చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.